తడమండలంలోని పున్నమి రెస్టారెంట్ నందు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం నందు వాట్సాప్ QR code ఆవిష్కరణ చేశారు. ఈ సమావేశం నందు తడ వైసీపీ లీడర్ ఆర్ముగం మురుగన్, రమేష్, తిరుమల రెడ్డి, శివ, పురుషోత్తం, వెంకటరామయ్య, నందారెడ్డి, దొరరెడ్డి, బుజ్జిరెడ్డి, సుధాకర్, చంద్రశేఖర్ రెడ్డి, జడిరాజ్ పాల్గొన్నారు.
తడ మండలం మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షుల పిలుపు మేరకు, మా జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి పిలుపు మేరకు, అదేవిధంగా మా నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే సమన్వయకర్త, సూళ్లూరుపేట సమన్వయకర్త గౌరవనీయులు కిలివేటి సంజీవ్ గారి పిలుపు మేరకు డిస్టిక్లో దీన్ని విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా కాన్స్టిట్యూన్సీ వైడ్ జరిగింది, విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండలంలోనూ మాకు మా కార్యకర్తకు జరిగే అన్యాయాన్ని మేము దాన్ని ప్రొటెక్షన్ చేసే ఒక విధానంలో దీన్ని మేము ఒక డిజిటల్ ఇదిని రూపొందిస్తున్నాము. మా కార్యకర్తలకు అన్యాయం జరిగితే ఇందాక చెప్పారు మా సోదరులు, మేము ఊరుకోము, ప్రతిదీ కూడా మేము నోట్ చేస్తున్నాము డిజిటల్ ద్వారా. ఇది మాకు ఒక కవచం లాంటిది. మాకు ఎవరైనా మమ్మల్ని తప్పు చేయాలనుకుంటే వాళ్ళు కొంచెం ఇంతవరకు భయపడే పరిస్థితి ఉంటుంది. మేము వాళ్ళలాగా ఖర్చు శాతం చేయము. మా ప్రొటెక్షన్ కోసం, మా కార్యకర్తలు మంచి కోసమే మేము దీన్ని రూపొందించుకుంటున్నాము. ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళే మేము రాబోయే కాలంలో కూడా ఏమన్నా నోట్ చేసుకొని వాళ్ళని ఏదన్నా
చట్టపరంగా ఎదుర్కో.
చట్టపరంగా వాళ్ళ చట్టాల ముందు నిలబెడతాము. కానీ వాళ్ళలాగా దారిలో పోయే వాళ్ళని కూడా మంచి చెడు ఉండి లేని కేసులంతా పెట్టి రెడ్ బుక్ అని వాళ్ళు అలాంటివి ఇది మేము పెట్టము. మేము న్యాయబద్ధంగానే రాబోయే కాలంలో కూడా వాళ్ళకి శిక్ష ఉంటుందనేసి ఈ సభ చెప్పుకుంటున్నాము. మరి మళ్ళీ కూడా చెప్తున్నాము, వాళ్ళలాగా మేము ఖర్చు శాతం మాత్రం ఉండదు. మా కార్యకర్తల కోసమే ఇది మేము న్యాయబద్ధంగానే మేము మా ప్రొటెక్షన్ చేసి మా కార్యకర్తల ప్రొటెక్షన్ కోసం చేస్తున్నామని ఈ సభ చెప్పుకుంటున్నాం. జై జగన్.